హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ అందరు కూడా సంతోషంగా, ఆనందంగా, మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా పిల్లలైతే మొన్న ముందల రోజు నైట్ అయితే వినాయకుడు అయితే చేస్తున్నారు. ఇది వన్ వీక్ నుండి ప్రిపరేషన్ అండి చేద్దామని. కానీ మట్టి అయితే ఇక్కడ మాకు దొరకదు, ఇసుక మట్టే దొరుకుతుంది. కానీ వాళ్ళ డాడీ ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. అందరూ కొంచెం మైదా పిండి కలిపేసి అయితే పిల్లలందరూ కలిసి అయితే చేస్తున్నారు. ఇంకా మనతో చేశారు నైట్. ఇంకా మా పాపకి ఇంకా సంతృప్తి అయితే కలగలేదండి. ఇంకా ఏదో చేయాలని చెప్పేసి మళ్ళీ మార్నింగ్ మైదా పిండి వేసి పసుపు వేసి అయితే కలిపి చేసిందండి. ఇది నైట్ చేసిన వినాయకుడు, అలాగే మార్నింగ్ చేసిన వినాయకుడు. ఎందుకంటే ఇద్దరు ఉన్నారు కాబట్టి మేమిద్దరం కూడా మా చేతులతో చేసి మేము పూజ చేసుకుంటామమ్మా అని చెప్పారు. సరే సంతోషమే కదా అని చెప్పేసి ఇంకిద్దరు కూడా ఈ విధంగా చేశారు. ఇది ఇప్పుడు చేసిన మా వినాయకుడు అండి, చాలా బాగుంది క్యూట్గా మైదా పిండితో అయితే చేసి పెట్టారు. ఇంకా ఈ రోజు పైన మొత్తం మా పాపే చేస్తుందండి. మార్నింగ్ నుంచి పాపము తనే లెగిసి వేగంగా లెగిసి ఇంకా ఇల్లు ఉత్తి తుడడము, ఇంకా ముగ్గులు పెట్టడం బయట కూడా తనే చేసిందండి. చాలా బాగా మాకైతే హెల్ప్ అయితే చేసింది ఈరోజు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు అవకాశం దొరకకపోయినప్పుడు పిల్లల చేత చేయించాలి, వాళ్ళకి కొంచెం తెలియాలని చెప్పేసి ఈ విధంగా తను కూడా ఈరోజు చేసింది. చాలా చక్కగా మామిడి కొమ్మలు కూడా తోరణాలు కట్టి ఇంకా ముగ్గు పెట్టి ఇంకా వినాయకుడు అన్ని తన చేతులతోటే నీట్గా చేసుకొని ఇంటి దగ్గర చేసుకుందండి. నేనంతే వద్దులే అని చెప్పాను, కానీ నేను చేస్తానమ్మా, సంవత్సరానికి ఒకసారి కదా వస్తుందని చెప్పేసి తనే మొత్తం ఓపిక పడి పిల్లలు ఇద్దరు కలిసి చేశారు. ఇంకా పువ్వులు కూడా దండ అయితే గుచ్చిందండి. ఇంకా మా బాబు ఇక్కడికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరు పత్రి అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. అవి ఇంకొక దగ్గర సైడ్కి పెట్టి కౌంటింగ్ అయితే చేస్తున్నాడు ఎంత పత్రి ఉందని. అన్ని నీట్గా రెడీ చేసి పెట్టుకుంటున్నారు. మా డాడీ వాళ్ళ మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారండి. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇంకందరం కలిసి పూజ చేద్దామని చెప్పేసి ఇంకా చూస్తున్నారు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా పాప వచ్చేసి పసుపు గణపతి అయితే రెడీ చేసి పెట్టుకుంటుందండి. అన్నీ నీట్గా అన్ని వాళ్ళ డాడీ వస్తాడికి అరేంజ్ చేసి పెట్టుకుంటానని చెప్పేసి అన్ని పెట్టుకుంది. ఇంకా నీట్గా ఇక్కడ రెడీ అయితే అయిపోయింది. రెడీ అయిపోయి ఇంక గణేశుడికి ప్రసాదం అయితే ఉండ్రాలు అయితే చేస్తున్నారు. ముగ్గురు కలిసి అయితే ఉండ్రాలు అయితే నీట్గా చేశారండి. చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు కూడా ఇలా నీట్గా అన్ని ఉండ్రాలన్నీ చుట్టేశారండి.
ఏటమ్మా?
చుట్టిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అయిపోయారు. ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయారండి. ఈ విధంగా నార్మల్గా వాళ్ళకి తెలిసిన విధంగా చేసుకున్నారు. ఇంట్లో గణపతి పెట్టుకుని చాలా చక్కగా చేసుకున్నారు. నాకైతే చాలా మనస్తృప్తిగా అనిపించింది.
ఫ్రెండ్స్, మా పూజ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. యూ.
ఈ విధంగా పూజ అయితే నీట్గా కంప్లీట్ చేసుకున్నారు. ఎందుకంటే ఎవరు పెద్దవారు తెలియక లేకుండా చెప్పకుండా వాళ్ళ మట్టుకు వాళ్ళే చూసుకుంటూ చేసుకున్నారు. నాకైతే చాలా సంతోషం అయితే అనిపించింది గణపతికి. ఇంకా ముగ్గురు కూడా నీట్గా పూజ చేసుకుని కథ వెనుక దాన్ని నమస్కరించుకున్నారు. ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా ఇద్దరు కూడా ఆశీర్వాదం తీసుకున్నారండి. ఎందుకంటే తండ్రి ఆశీర్వాదం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కాబట్టి పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు చేశారండి. పులిహోర అలాగే ప ఉండ్రాలు అయితే చేశారు. ఇంకా మా బ్లాక్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికైతే తీసుకెళ్ళి ఇచ్చేసారండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇద్దరు కూడా ప్రసాదం అయితే తీసుకున్నారు.
చూడు.
చాలా బాగా అనిపించింది వాళ్ళిద్దరు కలిసి ఇలా పూజ చేయడం. నాకు వీడియో నచ్చినట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.